కాయ అయితే కాస్తుంటాయి అనమాట. ఎన్ని అంటే మొత్తం అండి. వెనక పక్క కనిపిస్తున్నాయి కదా, ఈ ఎందువల్ల అంటే సో మనది తోట సింగిల్ అనమాట ఉండేది ఈ పక్క అయితేను. అంటే అలా మీకు తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా లాంగ్, ఆ తాటి చెట్లు కాడి నుంచి మొత్తం పైరు పెడతారనమాట. సో పైరు పెడతారు ఆ పక్క ఉందను. సో మనది వచ్చి ఇది తోటలో మనకి అంటే నిమ్మ చెట్లు అయితే వేసుకున్నాను. సో 3 సంవత్సరాలకి అయితే ఇక్కడ కనిపించే చెట్లు అన్నీ అయితే కాయ అయితే కాస్తుంటాయి అనమాట. క్లియర్ కనిపిస్తుంది కదా, ఇవన్నీ అయితే కాయ అయితే కాస్తుంటాయండి. అంటే ఈ తోటకి చేయాల్సిన పని కూడా ఒకటే అండి. అది వెనక పించింగ్ రాళ్ళు ఉన్నాయన్నమాట, అవి కూడా మీకు చూపిస్తాను పించింగ్ రాళ్ళు కూడాను అనమాట. ఆ రాళ్ళు నిలబెట్టడానికి అయితే కర్రను అయితే కొలతలు పెట్టుకొని గుంటలు పడేదానికి అయితే రెడీ అవుతున్నాం అనమాట. కానీ మాకు టైం అయితే చాలట్లేదండి. ఎందువల్ల అంటే వాన అయితే మళ్ళీ గ్యాప్ లేకుండా వాన పడుతూనే ఉందన్నమాట, సన్న తోరైనా. సో తోటలో కూడా తిరగలేకపోతున్నాం అండి. నిమ్మ చెట్లు కూడా సరిగా అయితే చూడలేకపోతున్నాం అనమాట. తోటలోకి వచ్చి మొత్తం చెమ్మ అయిపోతుంది. బర్రెలు చూసారా అటు తిరిగి ఉండే తోట మీద. సో ఈ బర్రెలు రాకుండా ఉండేదానికి ఇక్కడైతే కమ్మి అయితే తీస్తున్నాం అనమాట. ఇవి అనమాట గుర్తు అయితేను కర్ర అనమాట గుర్తు. ఇక్కడ గుంటలు ఆడాలన్నమాట. కర్రతో ఇలా గుర్తులు పెట్టుకొని పోతున్నాం అనమాట, ఎక్కడెక్కడ గుంటలు ఆడాలని. మా ఇళ్ళలో ఎవరికైనా ఒకరు గ్యాప్ దొరికితే ఈ గుంటలు అయితే లోడాలన్నమాట. ఒక రోజంతాను ఇది గుంటలు అయితే లోడాలండి. మా నాయన అయితే అక్కడ కొలతలు పెట్టుకుంటూ అయితే పోతా ఉన్నాడు. సో ఈ రాళ్ళు నాటేదానికే అనమాట ఈ కొలతలు పెడుతున్నది మా నాయన. ఏంటంటే మాకు గ్యాప్ అయితే దొరకట్లేదు అనమాట. ఈ రాళ్ళు నాటేదానికి అయితేను గ్యాప్ అయితే దొరకట్లేదు అనమాట. మా నాయన అయితే అక్కడ దాకా పోయి కొలతలు పెట్టి ఆగిపోయినాడు. అండ్ ఇక్కడ వైర్ కూడా అయితే కింద పడిపోతుందండి. ఈ రాళ్ళు కానీ నాటేస్తే తగలకుండా బండికి తగలకుండా ఎక్కువ హైట్ అయితే కట్టాలన్నమాట. ఇప్పుడు ఏదైతే చాలా కిందకైతే ఉన్నది, బండికి అయితే ఖచ్చితంగా అయితే తగలుతుందండి. ట్రాక్టర్ కానీ వచ్చిందంటే ఈ వైర్ అనేది తగలుతుంది అనమాట. అంత కిందకైతే ఉన్నది ఇది. మా నాయన కాడ పోదాం. ఆమె ఇక్కడ దాకా చేసిన కర్రలా ఈ కదా, ఇక నాటితే స్తంభాలు కానీ మనం పెట్టేసుకోవచ్చు.
స్తంభం వదిలేసాం నాటుకున్నాను. స్తంభం అంచుని పెట్టేది ఇది స్తంభం.
లోపలికి వచ్చేద్దాం స్తంభం.
లోపల కాదు.
మా నాయన అయితే ఈ కర్రతో అయితే కొలత పెట్టాడు అనమాట. కానీ ఈ కర్రతో అండి కొలతలు పెట్టాము. సో అక్కడ కర్ర కనిపిస్తుంది కదా, అక్కడ దాకా వచ్చి కొలతలు అయితే ఆగిపోయినాయి అనమాట. ఎందువల్ల అంటే ఎందుకు ఆగిపోయినా నాకైతే తెలియదండి. మా నాయన అయితే మళ్ళీ వెనక్కి పోయి ఉన్నాడు అనమాట. అంటే కొంచెం కన్ఫ్యూజన్ అయిపోతాడు అనమాట, అర్థం కాదనమాట. ఆ నుంచి ఆ దాకా వచ్చినాము, అది ఎక్కడ దాకా వచ్చినాము, ఇక్కడ నుంచి మా నాయన మళ్ళీ వెనక్కి పోయినాడు అనమాట. ఈ మధ్యలో ఏం జరిగింది నాకేం అర్థం కావట్లేదండి. మళ్ళీ ఫస్ట్కి పోయినాడు అనమాట. అంటే అప్పుడప్పుడు కొంచెం బ్రేక్లు వేయాలన్నమాట. అంటే ఒకటే రీజన్ చేసుకుంటూ పోయినాం అనుకో, పైన ఒకవేళ హిట్ అయింది అనుకో పేరు వస్తుంది అనమాట. ఫెయిల్ అయిపోయింది అనుకో పేరు రాదు. కాబట్టి అప్పుడప్పుడు ఇలా గ్యాప్ తీసుకొని కొలతలు పెట్టుకుంటూ పోతాం అనమాట. బ్రేక్ అయితే రావాలన్నమాట ఖచ్చితంగాను.
మళ్ళీ అక్కడ పోయి ఏం వెతుకుతున్నా నాకేం అర్థం కావట్లేదండి. ఈ విధంగా కర్రలు ఇలా కర్రలు గుర్తులు పెట్టుకొని గ్యాప్ దొరికినప్పుడు ఎవడైనా ఇంటికాడ ఉన్నాడంటే ముగ్గురు కానీ, నేనైనా మా నాయన మా తమ్ముడైనా, మా ముగ్గురిట్లలో ఇలాంటి గోటాలు నాటున్నా కదా, అట్లా దగ్గర మేము గుంటలు ఆడాలన్నమాట. గుంటలోడి ఈ పింఛింగ్ రాళ్ళు నిలబెట్టాలన్నమాట. తీసుకొచ్చిన కాడి నుంచి అయినా ఈ పింఛింగ్ రాళ్ళు పునుకునే ఉన్నాయన్నమాట. ఇవి ఇట్లా నిలబెట్టాలంటే వాన గ్యాప్ ఇవ్వట్లేదు అనమాట. వాన పడుతుంది అనమాట. అంటే ఎప్పుడు పడుతుంది ఏం తెలియట్లేదండి. అంటే వాన పడేలోకి ఈ రాళ్ళని నాటాలని ట్రై చేసినాం, కానీ వాన పడిపోయింది అనమాట. కానీ అప్పటి నుంచి అయితే అట్టే ఉండయి. ఈ తోటలో మాత్రం చెమ్మ మాత్రం ఉందన్నమాట. చెమ్మ అయితే ఆరలేదండి తోటలోను, చెమ్మ అయితే ఉందన్నమాట. కనిపిస్తున్న చెట్లకన్నిటికైతే చెమ్మ అయితే ఉన్నదండి. సో ఈ చెట్ల కోసం అనమాట మేము ఇప్పుడు ఆ రాళ్ళు అనేది నాటుతున్నాము. కానీ ఏంటంటే బర్రెలు తిరిగేస్తాయి అనమాట తోటలో. చూపించాను కదా ఇందాకలా, ఇవి అనమాట బర్రెల ముద్రలు తోటలో తిరిగేస్తున్నాయి అన్నమాట బర్రెలు వచ్చి. దానికోసం మేము ఇలా ఈ రాళ్ళు అయితే నాటుతున్నాం అనమాట తోటలో. పడిపోతుందా కదా?
నేను చక్కగా చూసుకొని వాటర్ గుంటలో పొలం లేకపోయా.
కత్తి
ప్రతి అంటే పొలంలో ఇంచుకొస్తే నువ్వు కానీ నబ్బయ్యా నువ్వు తీసుకురాకపోతే.
చూశారు కదా, ఇలా ఉన్నదనమాట. మా నిమ్మ చెట్లకి కమ్మి తీయాలరా నాయన నేను అనుకుంటుంటే ఒక పక్క వాన ఉందంట. ఈ రాళ్ళు మాత్రం ఇలా కొనుక్కొనే ఉన్నాయన్నమాట. ఎప్పుడు నిలబెట్టాలరా నాయన, నాకేం అర్థం కావట్లేదు అనమాట. సో ఈ నిలబెట్టాలంటే మంచి రోజు చూడాలేమో అనిపిస్తుంది నాకైతే. ఈ రాళ్ళు నిలబెట్టాలంటే ఏం చేస్తాం, ఏం అర్థం కావట్లేదు అనమాట. మళ్ళీ ఒక పక్క వాన ఉంది 24 తేదీ. ఏం చేయాలి నాకు ఏం అర్థం కావట్లేదండి. మీకు ఏమైనా తెలిసి కింద కామెంట్లో పెట్టండి.